అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు, అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అడ్డంకులు ఉన్నవాళ్ళు, అలాగే దిష్టి దోషము, ఎప్పుడూ కూడా అపజయాలే చూస్తూ అపశకునాలు ఎదురవుతూ ఉన్నవాళ్ళు, లక్ష్మీ అనుగ్రహం నిలవాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళు ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్తున్నటువంటి చిన్న సంకల్పాన్ని చెప్పుకొని అప్పుడు పారాయణ కనుక చేసినట్లయితే ఈ స్తోత్రాన్ని అగస్త్యకృత lakshmi stotram, ఈ స్తోత్రాన్ని కనుక పారాయణం చేస్తే సమస్త దరిద్ర నివృత్తి అయిపోతుంది. ఇలాంటి శక్తివంతమైనటువంటి స్తోత్రాలు పారాయణం చేసేటప్పుడు కొన్ని నియమాలు కూడా తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. కానీ ఈ నియమాలు పాటించేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ స్తోత్రాన్ని మనసును ఏకాగ్రం చేసి భక్తితో కనుక చదివినట్లయితే చదువుతున్నంతసేపు కూడా పువ్వులు, అక్షతలు, కుంకుమ ఇవి అమ్మవారికి సమర్పిస్తూ చదవాలి. ఈ దీపారాధన మాత్రం ఆవునేతి దీపారాధన కానీ నువ్వుల నూనె దీపారాధన కానీ వెలిగించాలి. ఎప్పుడైనా లక్ష్మీదేవి ఫోటో కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే అవి ఎదురుగుండగా పెట్టుకొని ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. శుచి శౌచాన్ని ఖచ్చితంగా పాటించాలి. దాంతోపాటు మీరు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకుని చేయాలి పురుష స్త్రీలైతే. ఇది ఎవరైనా చేయొచ్చు, వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు. సువాసనులు, పూర్వ సువాసనులు ఎవరైనా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. దీపారాధన చేసుకుని అమ్మవారికి సుగంధభరితమైనటువంటి ధూపం వేసుకుని అప్పుడు ఈ స్తోత్రాన్ని చదువుకోవాలి. స్తోత్రం చదివేటప్పుడు మాత్రం మధ్యలో ఆపకూడదు. అయితే ఎప్పుడు చదవాలి అంటే ప్రతి శుక్రవారం చదివినా, ప్రతి శుక్రవారం ప్రదోష వేళ చదివినా చాలా మంచిది. అమావాస్య, ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి, అలాగే దీపావళి, అలాగే అక్షయ తృతీయ, వరలక్ష్మి వ్రతం జరుపుకునేటటువంటి రోజు, ఇలాంటి సమయాలలో చదివితే చాలా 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 మంచిది. గృహప్రవేశాలు జరిగినప్పుడు, శంకుస్థాపనలు జరిగినప్పుడు, కొత్త వ్యాపారం ప్రారంభించే సమయంలోనూ ఈ స్తోత్రాన్ని చదవాలి. మీకు విశేషమైనటువంటి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా 11 రోజులు చదవాలి. 40 రోజులు చేస్తే అసలు మీకు ధనధాన్యాలకి కానీ దేనికి లోటు ఉండదన్నమాట. ఆర్థిక ఇబ్బందులు అసలే ఉండవు. అంటే ఎంత కష్టపడినా కూడా ఫలితం రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ స్తోత్రాన్ని కనుక పారాయణం చేస్తే, అది చేస్తే బ్రాహ్మీ ముహూర్తంలో 4:30 నుంచి 6 గంటల మధ్యలో కనుక చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ బ్రాహ్మీ ముహూర్తంలో చేయడానికి అవకాశం వెళ్ళి సాయంకాలం దీపారాధన చేశాక అప్పుడు గనక చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అంటే లక్ష్మీ యోగం లేని వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారే సాక్షాత్తు ఈ స్తోత్రాన్ని మనందరికీ కూడా ఇచ్చారనమాట. స్వయంగా లక్ష్మీదేవి ఇచ్చారు. ధనలాభము, ఆర్థిక స్థిరత్వము కలుగుతుంది. సార్లు చదవాలి, రోజుకి ఒకసారి చదివితే సరిపోతుంది. ప్రత్యేకంగా శుక్రవారం నాడు మాత్రం 2 కానీ 3 సార్లు కానీ మీకు వీలైనన్ని సార్లు చదివితే సరిపోతుంది. తీవ్రమైన ధన సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 11 రోజులు నిత్య పారాయణ చేయండి. ఒకసారి మీరు ఈ స్తోత్రం చదవడం మొదలుపెట్టాక మధ్యలో ఆపకూడదు. మధ్యలో ఏదైనా పిల్లలతోనో లేకపోతే ఇంకొకరితోనో ఇంకొకరితోనో మాట్లాడారా మళ్ళీ స్తోత్రం అంతా మళ్ళీ చదవాలి. చాలా చిన్న స్తోత్రమే కానీ ఫలితం మాత్రం అత్యద్భుతం, అత్యధికం కూడా. ఆ స్తోత్రాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ వీడియో పెట్టుకుని వింటూ మీరు ఆ స్తోత్ర పారాయణ చేయండి. నేను PDF కూడా ఇస్తాను. జయ పద్మ పలాసాక్షి జయత్వం శ్రీపతి ప్రియే జయమాతర్ మహాలక్ష్మి సంసారార్ణవతారిణి మహాలక్ష్మి నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరీం హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే పద్మాలయే నమస్తుభ్యం నమస్తుభ్యం చ సర్వదే సర్వభూత హితార్థాయ వసువృష్టిం సదా కురు. జగన్మాతర్ నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే దయావతి నమస్తుభ్యం విశ్వేశ్వరి నమోస్తుతే. నమః క్షీరార్ణవసుతే నమస్త్రైలోక్యధారిణి వసుసృష్టే నమస్తుభ్యం రక్ష మాం శరణాగతం. రక్షత్వం దేవదేవేశి దేవదేవస్య వల్లభే దరిద్రత్రాహి మాం లక్ష్మీ కృపాం కురు మమోపరి. నమస్త్రైలోక్య జనని నమస్త్రైలోక్య పావని బ్రహ్మాదయో నమస్తే త్వం జగదానందదాయిని. విష్ణుప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం జగద్దితే ఆర్తహంత్రి నమస్తుభ్యం సమృద్ధిం కురు మే సదా. అబ్జవాసే నమస్తుభ్యం చపలాయై నమో నమః. చంచలాయై నమస్తుభ్యం లలితాయై నమో నమః. నమః ప్రద్యుమ్న జనని మాతస్తుభ్యం నమో నమః. పరిపాలయ భో మాతః మాం తుభ్యం శరణాగతం. శరణ్యే త్వాం ప్రపన్నోస్మి కమలే కమలాలయే త్రాహి త్రాహి మహాలక్ష్మి పరిత్రాణపరాయణే. పాండిత్యం శోభతే నైవ న శోభంతి గుణానరే శీలత్వం నైవ శోభేత మహాలక్ష్మి త్వయా వినా. తావద్విరాజతే రూపం తావచ్చీలం విరాజతే తావద్గుణా నరాణాం చ యావల్లక్ష్మీ ప్రసీదతి. లక్ష్మీర్భూషయతే రూపం లక్ష్మీర్భూషయతే కులం లక్ష్మీర్భూషయతే విద్యాం సర్వాల్లక్ష్మీర్విశిష్యతే. కిం లక్ష్మీ భువనోక్తేన జల్పితేన పునః పునః అన్యన్మే శరణం నాస్తి సత్యం సత్యం హరిప్రియే. ఫలశ్రుతి. యా పఠిష్యతి మానవః శ్రద్ధా భక్తి సమన్వితః తస్య గృహే సదా లక్ష్మీః నిత్యం శ్రీపతినా సహ సుఖ సౌభాగ్య సంపన్నో బుద్ధిమాన్ గుణవాన్ భవేత్. పుత్రవాన్ ధనవాన్ శ్రేష్ఠో భోగభోక్తా చ మానవః.
రాజద్వారే జయశ్చైవ శత్రోశ్చైవ పరాజయః భూతప్రేత భయం నాస్తి న శస్త్రానలతోయ భయం. ఇదం స్తోత్రం మహాపుణ్యం లక్ష్మ్యగస్త్య ప్రకీర్తితం విష్ణుప్రసాద జననం చతుర్వగ్రఫలప్రదం ఇది అగస్త్య విరచితం lakshmi stotram సంపూర్ణం. ఈ స్తోత్రం లక్ష్మీదేవి స్వయంగా ఇచ్చినటువంటి వరప్రదానం కలిగినటువంటి స్తోత్రం. శత్రుజయం కలుగుతుంది, శత్రుభయం, అపజయాలు, న్యాయపరమైనటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఒక్కసారి చదివితే సరిపోతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.